హే గైస్, నమస్తే. డైరెక్ట్ కంటెంట్కి వస్తా. ఘోరమైన సీరియస్ విషయం మాట్లాడుతున్నా. అరే, ఈ తెలంగాణ రాష్ట్రంలో, మనకి తెలంగాణ రాష్ట్రంలో రేపటి నుంచి వెళ్ళి 12 నెల, ఈ నెల 11 తారీఖు నుంచి వెళ్ళి ఓట్లు, సర్పంచ్ ఓట్లు, ఎంపీటీసీ ఓట్లు ఏమేమో పడుతుంటాయిరా. మీరు ఓటుకు అమ్ముడు పోయిల్లు అనుకో, మీ బతుకు ఎందుకు? చదువుకున్న విద్యార్థులు కానీ, చదువుకున్న స్టూడెంట్ కానీ, మీ అమ్మా నాన్న డబ్బులు తీసుకోమను, ఓకే, గరీబ్ బతుకైతే మీది, మీకెందుకు డబ్బులు? యువత మారరా? ఏమడుగుతారు మీరు ఒక సర్పంచ్ రేపటికల్లా? ఏమడుగుతారు మీరు గ్రామ పంచాయతీకి పోయి? ఏమడుగుతారు మండలానికి పోయి? ఎవరిని నిలదీసి అడుగుతారు మీరు? ఈరోజు డబ్బులు అమ్ముడు పోయినాం అనుకో, 500కు 1000 రూపాయలు కానీ మీ బతుకులు గదారా? గదారా మీ బతుకులు? 5 సంవత్సరాలు, 4 సంవత్సరాలు, 3 సంవత్సరాలు వాళ్ళు రాజ్యాంగం నడిపిస్తా అంటారు. అరే, అన్ని సంవత్సరాలు మీ బతుకులు ఎట్లుండే తెలుసా? గరీబ్ బతుకులు. వాళ్ళు చెప్పులు మోసుకుంటా పోవాలి నువ్వు ఇక చలిగా ఓటుకు అమ్ముడు పోయినావు అనుకో. ఎస్ బ్రో, నిజం నేను చెప్తున్నా. అరే మంచి నా ఊరికి రా, నేను తీసుకుని అడుగురా, నా ఊళ్ళోకి వచ్చి అడుగురా ఒకసారి, మంచి వరంగల్ జిల్లాకు వచ్చి. ఇడియట్స్ ఫెలో, ఓటుకు అమ్ముడు పోకులు మీరు. 200, 500కి ఇందిరాబాయి గిదారా మీ మొగతనం? ఇక మారరారా మీరు? ఇక మారండి రా. సూర్రా, నా పాప వింటుంది, మా బంగారు తల్లి, మా కోడలు. అమ్ములు తీసుకుంటావు, ఓటుకు డబ్బులు తీసుకుంటావు నువ్వు? తీసుకుంటావు నువ్వు ఎప్పుడైనా? తీసుకోవద్దు, అర్థమైందా? ఏనాడు డబ్బులు తీసుకోవద్దు, అర్థమైందా నీకు?